పూరీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఒక్కటి తిన్నారంటే లోటలు వేసుకొని మళ్ళీ మళ్ళీ తినాలంటారు. అంత టేస్టీగా ఉండే సగ్గుబియ్యంతో చేసిన పూరి అండి. ఇవైతే వెరైటీగా ఉంటుందనేసి ఇవాళ సగ్గుబియ్యంతో పూరీలు చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పూరి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే సగ్గుబియ్యం అండి. ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యంతో పూరి చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఈ వేసవి కాలంలో సగ్గుబియ్యంతో ఏదో ఒక రకమైన వంట అయితే చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యంని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, పౌడర్ లాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక్కొక్క పెద్ద బౌల్ తీసుకొని ఇందులో ఫస్ట్ ఈ సగ్గుబియ్యం పౌడరు, అలానే ఒక 2 కప్పుల గోధుమ పిండి అండి. ఇక్కడైతే నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చండి. గోధుమ పిండి అయితే హెల్త్కి చాలా మంచిది అనేసి ఇక్కడ 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. సగ్గుబియ్యము అలానే గోధుమ పిండి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా ఆయిల్ వేసుకొని మెత్తగా మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా సాఫ్ట్గా తడుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం అంతా ఇలా తడిపేసుకోవాలండి. మనం చపాతీ పిండి అయితే ఎలా తడుపుతామో అలా మొత్తం అయితే అంతా ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం పూరి తిని బోర్ కొట్టింటుంది. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. అలానే హెల్త్ కూడా చాలా మంచిదండి. సగ్గుబియ్యం అనేటివి చలువ చేస్తాయండి. పాయసం, వడలు ఇలా చాలా రకాలుగా అయితే రెసిపీస్ చేయొచ్చు. సగ్గుబియ్యంతో చాలా హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి.
చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా చపాతీ పిండిలా చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే తడిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ చేయాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా చిన్నగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని రౌండ్గా చేసుకొని ఒక్కొక్కటిగా పూరీలా తీసుకోవడమే అండి. చూడండి, ఇలా పూరీలాగా ఇవైతే సాఫ్ట్గా రౌండ్గా చేసుకోవాలి. పూరి అయితే ఎలా చేసుకుంటామో అలా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, పూరీలు అయితే మనకు రౌండ్గా కావాలంటే మనకి ఏదైనా ఇలా మూత ఉంటాయి, దీన్ని మొత్తం ఇలా ప్రెస్ చేశారంటే మొత్తం ఇలా రౌండ్గా పూరి అయితే రెడీ. చూసారా ఫ్రెండ్స్, మిగతా కూడా మొత్తం అన్నీ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా పూరీలు అయితే చేసుకోవాలి. ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవడమే అండి. ఒక కళాయి అయితే పెట్టేసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడయ్యాకనే పూరీలు అనేటివి వేసుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగా పొంగుతాయి. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇంకా ఇప్పుడైతే ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సరే, మామూలు పూరి రోజు తినే పూరి కంటే ఇలా సగ్గుబియ్యంతో చేసి పెట్టారంటే చాలా బాగా ఉంటాయండి. అలానే కొత్తగా వెరైటీగా ఉంటుందనేసి ఇవాళ చేశాను. చూసారా ఫ్రెండ్స్, పూరి అయితే ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఇలానే మిగతావి కూడా మనం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ లంచ్ బాక్స్లోకైనా ఈ పూరీలు చాలా బాగుంటాయి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదు. చాలా అంటే చాలా బాగుండే పూరీలండి ఇవైతే. చూసారా, కరకరలాడే పూరి. చూడండి, పూరి అయితే రెడీ అయ్యాయి. రౌండ్గా చాలా చాలా బాగా వచ్చాయి. సగ్గుబియ్యంతో పూరి అండి. చూసారా ఎంత రౌండ్గా వచ్చాయో. ఇక్కడ చాలా క్రిస్పీగాను వెరైటీగాను ఉండే సగ్గుబియ్యంతో చేసిన పూరీలు. అలానే దీంట్లో కర్రీ ఏదైనా చేసుకోవచ్చండి. నేనైతే ఇవాళ మటన్ కర్రీ చేసింటే మటన్ కర్రీ పెట్టాను. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉండే సగ్గుబియ్యంతో చేసిన పూరి అండి. అయితే ఇందులో టేస్ట్ అయితే చేసేద్దాము. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి.
టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.